అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు December మాసంలో పదిహేడవ తేదీ అనగా బుధవారం తిథి అండి. ఈ రోజున మకర రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు తెలిస్తే తప్పకుండా మీరు షాక్ అవ్వక మానరు. ఎందుకంటే ఈ రోజు హఠాత్తుగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల తరువాత ఈ రాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు కలగబోతున్నాయి. కొన్ని రకాల మార్పులు మనం ముందుగానే ఊహిస్తాము. ఇంకొన్ని మార్పులు అకస్మాత్తుగా చోటు చేసుకుంటాయి. ఇంకొన్ని మార్పులు జరగాలని కోరుకుంటాము. ఈ రోజున రెండవ రకంగా ఊహించని మార్పులు సంభవించబోతున్నాయి. మీరు అస్సలు అనుకుని ఉండరు.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు తప్పకుండా కింద కామెంట్ రూపంలో ఓం శ్రీ వారాహి దేవియే నమః అని కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు, చక్కగా ఉండమంటూ దీవిస్తారు. మీకు అంతా మంచి జరగాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. ఈ రోజున దిన ఫలితాల ప్రకారం వీరికి శుభ అశుభ పరిణామాలు జరగబోతున్నాయి. అలాగే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అనుకూలంగా కలిసొస్తుంది, అదృష్టం ఈ రోజున ఎలా పట్టబోతుంది, హఠాత్తుగా మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలు దాటాక ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే సంఘటనలు, మీ ఇంట్లో జరిగేటటువంటి సంఘటనల గురించి తెలిస్తే షాక్ అవుతారని చెప్పాం కదా. ఈ రాశి వారికి కేవలం వీరి మాటలు వచ్చేసి జ్యోతిష్యంగా కాకుండా ఒక గొప్ప సానుకూల శక్తిని, ఒక పాజిటివ్ ఎనర్జీని మీకు ఇవ్వాలని, మీలో దాగి ఉన్న జ్ఞానాన్ని, నిద్రపోతున్న జ్ఞానాన్ని తట్టి మేలు కొలపాలని మేము ఆశపడుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా మీరు ఎదుర్కోబోయే కొన్ని కీలకమైన సంఘటనల ఆధారంగా, గ్రహ సంచారాల విశ్లేషణ ఆధారంగా ఈ వీడియో మీకు అందించబడుతుంది. ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ ప్రతి మాట కూడాను మీ జీవితానికి సంబంధించింది. చివరి వరకు ఓపికగా చూస్తేనే, వింటేనే మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందో, ఈరోజు మీ జీవితం మలుపు తిరగడానికి కారణం ఏమిటో, ఏ విధంగా మలుపు తిరగబోతుందో సంపూర్ణంగా మీకు అవగతమవుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎంతో సున్నితత్వము కలిగిన వారు. మాట విషయంలో, చేతల విషయంలో కూడా చాలా సున్నితత్వం ఉంటుంది. ఎంతో విశాలమైన హృదయం కలిగిన వారు. అలాగే వారి మాటలు మనం చెప్పలేము.
ఎంత పేరుకుపోయిన భారాన్ని మీ ఆత్మను నిరంతరం తొలిచేస్తున్న అంతు చిక్కని ప్రశ్నలకు గత కొద్ది సంవత్సరాలుగా ఒంటరిగా మౌనంగా అనుభవిస్తున్న ఆవేదనకు, ఆందోళనకు, ఎవరితోనూ పంచుకోలేని సంఘర్షణలు మేము పూర్తిగా అర్థం చేసుకోగలము. ఎందుకంటే ఈ రాశి జాతకులు రహస్య స్వభావులు. ఏ విషయాన్ని బయటకి అంత తొందరగా చెప్పలేరు. వీరి మాట కూడా అలాగే ఉంటుంది, సగం సగంగా ఉంటుంది. ఎంతో దగ్గరైతే తప్ప వారితో మనసులో మాటను పంచుకోలేనటువంటి వారు వీరు. ఈ విషయంలో ఎంతో చింతను అనుభవిస్తున్నా ఈ విషయాన్ని వీరు దాచిపెడుతూ ఉన్నారు. కొద్ది సంవత్సరాలుగా ఇలా జరుగుతుంది. మీ జీవితం ఒక్కసారిగా ఒక పెద్ద కుదుపునకు లోనైట్లుగా ఎంతో సాఫీగా ప్రశాంతంగా సాగిపోతున్న మీ ప్రయాణం ఈరోజు ఒక పెను తుఫాన్లో చిక్కుకున్న నావలాగా అనిపిస్తుంది కదండి. ఎటు చూసినా మీకు గందరగోళంగా ఉంది కదా. ఏమిటో తెలియని ఒక అభద్రతా భావం ఉంది కదా. చివరికి మీ మీద మీకే ఒక అపనమ్మకం ఏర్పడినటువంటి ఏదైనా సరే పరిస్థితి. ఇప్పుడు మీకు వస్తున్న అడుగులు, వేస్తున్న అడుగులు సరి అయినవేనా? నా నిర్ణయాలు నన్ను నా గమ్యాన్ని సురక్షితంగా చేరుస్తాయా? అసలు ఈ సమాజంలో, ఈ కుటుంబంలో, నా కుటుంబంలో నా స్థిరత్వం ఏమిటి అనే ప్రశ్నలు రాత్రింబగళ్ళు మీ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి కదండి. మీ ఆలోచనలపై, మీ భావోద్వేగాలపై మీకే పట్టు దొరకడం లేదు. అయితే చింతించకండి. అసలు ఈ రోజున మీ గ్రహాల ఆధారంగా చూసుకుంటే ప్రత్యేకమైన స్థానం ఏర్పడుతోంది. మీ జీవితంలో ఎటువంటి సానుకూల తరంగాలు ప్రవేశించబోతున్నాయి అంటే ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుంటే మీరు షాక్ అవ్వక మానరు. మీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు అంటే ఊహించని అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఈ రాశి జాతకులు ఒక విషయం బలంగా గుర్తుంచుకోండి. వీరు సామాన్యులు కాదు, సాధారణమైన జాతకులు ఎంత మాత్రం కాదు. సమయం వచ్చే వరకు ఈ యొక్క అసామాన్యత మీకు అర్థం కానే కాదు. మీరు మహర్జాతకులు. మీ జీవితం నిజంగా ఒక గొప్ప అద్భుతవంతమైన ప్రయాణం. మీకోసం కాదు, పరుల కోసం కష్టపడతారు. పరులకు సాయం అందించడం కోసమే భగవంతుడు మిమ్మల్ని పుట్టించాడా అన్నట్లుగా మీ చుట్టూ ఉన్న వారికి అర్థమవుతుంది. ఎంతో ఉన్నత లక్ష్యం ఉంటుంది. గొప్ప ఆశయాలతో, మానవతా విలువలతో నిండిపోయిన ఒక పరిపూర్ణమైన జీవితం మీది. అందుకే మిమ్మల్ని జ్యోతిష శాస్త్రంలో చాలా చక్కగా నిండు కుండగా పోలుస్తారు. అంటే నిండుకుండ ఎప్పుడూ తొణకకుండా ఉంటుంది కదా. మీ మనస్సు కూడా అంతే, ఎప్పుడూ కూడా అలా గందరగోళం లేకుండా ప్రశాంతంగా ఒక నిండు కుండలాగా ఉంటుంది. మీరు ఇలా ఉంటారు, అందుకే ఇలా పోలుస్తారు. ఇంకా భవిష్యత్తును ముందుగానే దృష్టిలో ఉంచుకుంటారండి. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారికి ఎంత కష్టం వచ్చినా నేను కూడా వారికి ఏదో ఒక విధంగా సాయం చేయాలి అని ఒక పెద్ద భావనే కలిగి ఉంటారు, ఏర్పరచుకుని ఉంటారు. ఇక ముఖ్యంగా ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా, ప్రాణ స్నేహితులుగా అంగీకరిస్తే కనుక వారి కోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి ఒక్క క్షణం కూడా వెనుకాడరు.
కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మంచి జీవితంలో అలుసుగా తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తే అంత సులభంగా క్షమించలేరు. వారిని మీ జీవితం నుండి శాశ్వతంగా నెట్టివేస్తారు, నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారనమాట. ఈ రాశివారు చూడడానికి ఎంత ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వీరి మాటల్లో కూడా ఒక అనిర్వచనీయమైన నిజాయితీ, వీరి కళ్ళల్లో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. వీరిని మొదటిసారిగా కలిసిన వారికి కూడా వీరు వ్యక్తిగతాన్ని, అలాగే వ్యక్తిత్వాన్ని, మీ పరిగతి చెందినటువంటి మాట తీరు ఇటీ ఆకర్షితులను కూడా చేస్తాయని చెప్పొచ్చు. మీరు పడుతున్న ఇబ్బందులు, అనుభవిస్తున్న మీ మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదండి, అది మీలోనే దాగి ఉంది. అంటే మీ గ్రహ స్థితిలో, మీ జాతక చక్రంలో దాగి ఉంది. శని భగవానుడు మిమ్మల్ని ఒక కఠిన పరీక్షకు గురి చేస్తున్నాడు. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలియచేస్తాడు. ఆ భగవంతుడు కుటుంబ బంధాల విలువను తేలికగా తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లు చూపిస్తాడు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగేటటువంటి లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తాడనమాట. తప్పకుండా మీకు ఈ రోజున అద్భుత పరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతున్నాయి. తెల్లవారితే మీ జీవితంలో అద్భుతవంతమైన సంఘటనలు జరుగుతాయని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో లాభాలు తప్పకుండా గణిస్తారని చెప్పొచ్చు. ఇంకా ఈ రోజున మీ జీవితంలో కొన్ని కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా పెండింగ్లో ఉన్న పనులను వేగవంతం చేయడానికి సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. మీరు మీ బాధ్యతలను చాలా నిబద్ధతతో, శక్తితో నిర్వహించే రోజు. అయినప్పటికీ తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకు మీ పదవ ఇంట్లో గ్రహ సంచారము కారణంగా ప్రాముఖ్యత లభిస్తుంది. మీ వ్యూహాలు చాలా తెలివిగా అమలు పరుస్తారు. కొత్త ఒప్పందాల కోసం చర్యలు జరపడానికి ఇది మంచి రోజు. అయితే పెట్టుబడులు, పెద్ద ఆర్థిక లావాదేవీల విషయంలో రెండవ స్థానంలో ఉన్న శని కారణంగా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. మీ వ్యాపార భాగస్వామ్యులకు ఇంట్లో కేతువు ఉండడం వల్ల కొద్దిగా ఒత్తిడికి లోనవుతారు. స్పష్టంగా కమ్యూనికేషన్స్, వ్యాపార నైపుణ్యాలు అద్భుతంగా పనిచేస్తాయండి. మీ ఆశయం మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఆర్థిక స్థితి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీ రెండవ ఇంట్లో శని ఉండడం ఆర్థిక క్రమశిక్షణకు అద్దం పడుతుంది. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో అడిగారని లేదా అడగకుండానే సాయం చేసే తంతు ఈరోజు అస్సలు చెల్లుబాటు కాదు అని చెప్పొచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
రాహువు మీ లగ్నంలో ఉండడం వల్ల కొన్నిసార్లు అనవసరమైన ఆందోళన, మానసిక గందరగోళం ఏర్పడొచ్చు. ఇంట్లో గురువు ఉండడం వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే మితిమీరిన పని కారణంగా ఒత్తిడికి లోనవుతారు. శారీరక శ్రమ సరియైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల వస్తుంది. ఇలా పాటించడం ముఖ్యం. మధ్యాహ్నం తర్వాత మీ జీవితంలో ఉత్సాహాన్ని ఒక సరి అయిన దిశలో ఉపయోగించుకోండి. వివాహితులకు ఏడవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల కొంచెం సవాల్గా ఉంటుంది. మీ భాగస్వామ్యులతో లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని కోరుకుంటారు. కానీ రోజువారీ విషయాల్లో చిన్నపాటి దూరం అనేది అపార్థాలు తలెత్తొచ్చు. అందువల్ల తొమ్మిదవ ఇంట్లో ఉన్నటువంటి శుక్రుడు భాగస్వామ్యులకు మద్దతు ఇచ్చే స్థానం మీ వైవాహిక జీవితానికి అదృష్టాన్ని, మాధుర్యాన్ని అందిస్తోంది. ఈరోజు భాగస్వామితో కూర్చొని మీ అంచనాల గురించి బహిరంగంగా మాట్లాడడం మంచిది. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం మరింత బలాన్ని ఇస్తుంది. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఏకాగ్రత లభిస్తుంది. పదవ ఇంట్లో ఉన్నటువంటి బుధుడు మీ కఠినమైన సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకునే కలగచేస్తాడు జ్ఞానం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కృషికి తగ్గ ప్రతిఫలితం లభిస్తుంది. మీ లక్ష్యాలు సాధించడానికి నిబద్ధతతో పనిచేస్తుందన్నమాట. మూడవ స్థానంలో చంద్రుడు మారడం వల్ల మీ అభ్యాసం చాలా వేగంగా సాగుతుంది. ప్రేమికులకు ఈరోజు తొమ్మిదవ ఇంట్లో అదృష్టం కారణంగా సంబంధంలో ఆనందం, మాధుర్యం అవుతుంది. మీ ప్రియమైన వారితో కలిసి ఒక చిన్నపాటి విహారయాత్ర లేదా లాంగ్ డ్రైవ్ను ప్లాన్ చేసుకోవచ్చు. ఏడవ ఇంట్లో కేతువు ఉన్నందున మీ ప్రేమను నిస్వార్థంగా వ్యక్తపరచడం వల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈరోజు చాలా అంటే చాలా అనుకూల పరిణామాలు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు ఏదైనా సరే అంటే చిన్నపాటి ప్రయాణాలు లేదా క్లయింట్స్ మీటింగ్స్ విజయవంతం అవుతాయండి. లావాదేవీల విషయంలో నిన్నటిలాగే రెండవ స్థానంలో శని కారణంగా జాగ్రత్త అవసరం. ఈ పోటీదారులకు మీరు శక్తివంతమైన ఎదురు అవుతారు. నూతన సాంకేతిక ఉపయోగించి మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి ప్రయత్నమైతే చేయండి. ఆర్థిక స్థితి మాట్లాడుకుంటే తొమ్మిదవ ఇంట్లో ఉన్న శుక్రుడు, సూర్యుడు మీ ఆర్థిక అదృష్టాన్ని పెంచుతాడు. గతంలో మీరు చేసిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఖర్చులు స్థిరంగా ఉంటాయి. అయితే కష్టార్జిత వృత్తిపరమైన విజయాల రూపంలో తిరిగి వస్తుంది. శని మీ రెండవ ఇంట్లో ఉన్నందున డబ్బు విషయంలో ఎలాంటి అనవసరమైన రిస్క్ తీసుకోకుండా ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి రోజుగా చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా చురుకుగా ఉంటుంది. మూడవ ఇంట్లో ప్రభావం వల్ల శని ఉత్సాహంగా ఉండగలుగుతారు. శారీరక శ్రమ లేదా వ్యాయామం మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉద్యోగస్తులకైతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి అవాంతరాలు లేకుండా జీవితం చాలా సాఫీగా ఉంటుంది.
ఆరోగ్యపరంగా కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా అవి పూర్తిగా పెద్ద ఆరోగ్య సమస్యలుగా కాకుండా చిన్నగా ఉన్నప్పుడే మీకు మంచిగా ఆరోగ్యవంతంగా మీరు ఉంటారని, తయారవుతారని చెప్పొచ్చు. ఈ రోజున మీరు ఏమిటంటే గనక గురు స్తోత్రాలు పాటించడం మంచిది. పేదలకు, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయడం వల్ల గురువు అనుగ్రహం లభిస్తుంది. పసుపు రంగు దుస్తులను ధరించండి లేదా దానం చేయండి. మీ గురువులను, పెద్దలను గౌరవించడం వల్ల గురువు ప్రసన్నుడు అవుతాడు. ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం అవసరమని చెప్పొచ్చు. జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి. ఆ అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. వృత్తిలో విజయం సాధించడానికి కష్టపడి పని చేయడమే మార్గము. షార్ట్ కట్స్ని వెతకొద్దు. ముఖ్యంగా మీ ప్రయత్నాలకు తగ్గ ప్రతిఫలితం వస్తుందని నమ్మండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయం గడపడం వల్ల, వారి అవసరాలు తీర్చడం వల్ల కుటుంబ బంధాలు బలపడతాయని చెప్పొచ్చు. ఎల్లప్పుడూ సత్యం పలకడం, నిజాయితీగా ఉండడం గురువుకు ప్రీతికరమైంది. అలాగే ఈ రోజున ఈ రాశివారు మీ కుటుంబ జీవితం ఆనందంగా, ఉల్లాసంగా గడుస్తుంది. ఇంట్లో అందరితో సంతోషంగా ఉంటారని చెప్పొచ్చు. చిన్న చిన్న వాదనలు ఉన్నా అవన్నీ త్వరగా సమసిపోయి ప్రేమ, అనురాగం వెల్లి విరుస్తాయని చెప్పుకోవచ్చు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయండి. ముఖ్యంగా ఈరోజు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి, మంచిది. భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వారి అవసరాలు తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొనే అవకాశం ఉంటుంది. బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలము. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల దృష్టి ఆకర్షిస్తారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. మీ తెలివితేటలు, మీ స్వభావం మీకు మంచి గుర్తింపు తెస్తాయి. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. టీం వర్క్తో మంచి ఫలితాలు ఉంటాయి. మీ కెరియర్ పురోగతి సాధించడానికి ఇది మంచి సమయం. శ్రమకు తగ్గ ప్రతిఫలితం ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగండి. వ్యాపారస్తులకు బాగుంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు ఆర్జిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపార విస్తరణకు ప్రణాళికలు వేసుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం తప్పకుండా లభిస్తుంది. కస్టమర్లతో సత్సంబంధాలు కొనసాగించండి. మార్కెట్లో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి ఈ రోజు మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం ఆకస్మికంగా వస్తుంది.
పాత అప్పులు తీరుస్తారు. పొదుపు చేయడానికి కూడా మంచి సమయం. అనవసర ఖర్చులు నియంత్రించుకోకండి. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడం గురించి ఆలోచించండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. మీ కృషి వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. ఆరోగ్యం విషయానికి వస్తే కనుక ఈరోజు చాలా చక్కగా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు. రోజంతా చురుకుగా ఉంటారు. వివాహం చేసుకోవాలి అనుకునే వారికి ఈ రోజున మంచి అవకాశం లభిస్తుంది. అనుకూలమైన సంబంధాలు వస్తాయి. పెద్దల ఆమోదంతో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా విజయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదం అండగా ఉంటుంది. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆనందంతో ఎప్పుడూ కూడా సంతోషంగా జీవితాన్ని గడపని వారు ఈరోజు ఆ మాట మరచిపోతారు. ఈ రోజున మీకు మీ పనితీరుకు కూడా ప్రశంసలు వస్తాయి. నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. సహోద్యోగుల మద్దతు అధికము. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. కెరియర్లో పురోగతి సాధిస్తారు. పదోన్నతి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఇష్టదేవత ఆరాధన తప్పక చేసుకోండి. తూర్పు దిశన ప్రయాణం చేయండి. మిగతా దిక్కుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే తగు జాగ్రత్తలు పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.